ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శపింపబడిన శైతాన్ బారి నుండి, చెడు శక్తుల బారి నుంచి మనందరినీ రక్షించమని భూమి ఆకాశాల యజమాని అయిన ఆ దైవాన్ని శరణు వేడుతూ, మనందరిపై మనందరినీ సృష్టించిన ఆ ఏకైక దైవం, ఆకాశాలపైన ఉన్న దైవం, ఆ మహోన్నతుడి యొక్క ప్రేమ దయ మనందరిపై, అలీపురం గ్రామస్తులందరిపై, అలీపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారిపై, మన బంధు సోదరులందరిపై ఆయన ప్రేమ దయని కురిపించమని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, ఇక్కడ స్వార్థపరులైన సోదరులు దివ్య ఖురాన్లో వీళ్ళ యొక్క వీళ్ళ గురించి ఉంటుంది. తండ్రి ఏమో చాలా దయార్థ హృదయుడు, దాన ధర్మాలు చేసేవాడు పేదలకి. అలాగా దాన ధర్మాలు చేస్తుంటేనే ఈయన సంపద చాలా పెరిగింది, ఈయనకు తోట మొత్తం అంతా విస్తరించింది. అయితే ఆ తండ్రి ముసలివాడైపోయాడు. తండ్రి తదనంతరం తండ్రి చెప్పాడు కూడా, చనిపోయాడు. చనిపోయే ముందు చెప్తాడు, పేదల పట్ల దయాదాక్షిణ్యాలు కలిగి ఉండండి అని చెప్తాడు. కానీ స్వార్థపరులైన ఈ సోదరులు ఏం చేశారంటే, మా తండ్రి గారు మా ఆస్తి మొత్తం పేదలకే పనిచేశారు, లేకుంటే మాది ఇంకా పెరిగిపోయేదే, చాలా ఆస్తి పెరిగిపోయేదే, ఈ పేదలు అసలు మా తోట దరిదాపులకు రావటానికి అని చెప్పి వాళ్ళు పేదలకి ఏమి ఇవ్వద్దని నిర్ణయించుకుంటారు. అలా నిర్ణయించుకున్న సందర్భంలో దైవం యొక్క గొప్ప మహత్యం అక్కడ చూపించడం జరిగింది. అది దివ్య ఖురాన్లో ఏంటనేది అరవై ఎనిమిదో సూరాలో పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఇది తెలియజేయడం జరిగింది. ఆ సోదరులు నిద్రపోతుండగా నీ దైవం తరపున ఒక ఆపద వారి తోటను చుట్టుముట్టి పోయింది. అంతే, తెల్లవారేసరికల్లా ఆ తోట కోత కోసిన చేను మాదిరిగా అయిపోయింది. దీని గురించి వివరణ. ఒకరోజు ప్రాతకాలం నలు దిశలా ప్రశాంత వాతావరణం అలుముకుని ఉంది. రాతి నేలపై చేతి కర్రతో కొడుతూ ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. మధ్య మధ్యలో ఆ వ్యక్తి ఆయాసంతో దీర్ఘ శ్వాస విడవటం కూడా చెవులకు సోకుతుంది. ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఒక ముసలివాడు. ఆయన తన తోట వద్దకు వెళ్తున్నాడు. ఆ తోటలో అనేక పండ్లు పండ్ల చెట్లు ఉన్నాయి. చెట్లన్నీ విరగగాసి ఉన్నాయి. తోట మధ్యలో ఒక సెలయేరు ప్రవహిస్తూ ఉండేది. అనేక పూల వాసనతో అక్కడ గాలి మధురంగా గుబాలిస్తుంది. ప్రాతకాలం మసక మసక వెలుతురు నెమ్మదిగా ప్రకాశమానం అవుతుంది. పక్షులు ప్రపంచాన్ని నిద్రలేపటానికి కిలకిలా రావాలు ప్రారంభించాయి. కానీ ఈ ప్రకృతి సౌందర్యం ఆ ముసలి వ్యక్తి ధ్యాసను మరల్చలేదు. విశ్వదైవం అనుగ్రహాలను అన్వేషించే విషయంలో ఆయన ఏమాత్రం నిర్లక్ష్యం చేయలేదు. ఆ సమయం కాగానే దైవాన్ని స్మరిస్తూ నమాజు చేసి దేవుని అనుగ్రహాలకు కృతజ్ఞతలు చెల్లించాడు. తన తోటలోకి ఆయన అందరినీ అనుమతించాడు. అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించే అవకాశం కల్పించాడు. అయితే ఎవరు తన తోటను నాశనం చేయకుండా జాగ్రత్తగా ఉండేవాడు. తోటలో పండ్లను దించేటప్పుడు పేదలను పిలిచి వారికి ఉదారంగా తన ఫల సహాయం నుంచి పంచిపెట్టేవాడు. అంతేకాదు, తోటలో దించకుండా మిగిలిపోయిన పండ్లను దించుకునే అనుమతి కూడా పేదలకు ఇచ్చేవాడు. అదే పరిగంటం కదా, లాస్ట్కి మిగిలిపోయిన కాయలు కూడా ఇంక పేదలు మీరు ఏరుకోండి అని చెప్పాడు. ఆయనకి ముగ్గురు కుమారులు. అందులో ఇద్దరు తన తండ్రికి విరుద్ధమైన స్వభావం కలిగిన వారు. తమ తండ్రి ఉదారంగా చేసే దాన ధర్మాలు వారికి సహించేవి కావు. వారిలో ఒకడు తండ్రితో, మీరు పేదలకు అంతా పంచిపెట్టి మాకు రావాల్సిన వాటా తగ్గిపోయేలా చేస్తున్నారని కూడా అన్నాడు. రెండో కుమారుడు మరింత ముందుకు పోయి, మీ దాన ధర్మాలు చివరికి మమ్మల్ని బిచ్చగాలం చేసేటట్టున్నాయి అన్నాడు. ఇది విన్న మూడవ కుమారుడు జవాబు చెప్పబోయాడు, కానీ తండ్రి అతన్ని వారించాడు. ఆ తర్వాత ముసలి వ్యక్తి తన కుమారులను విచారంగా చూస్తూ, పిల్లలారా, నేను దాన ధర్మాలు చేయటం వల్ల మనం భేదవాళ్ళమైపోతామని మీరు అనుకోవటం పొరపాటు. ఇది స్వార్థపూరితమైనటువంటి ఆలోచన. మీరు కోరుతున్న ఈ సంపద నిజానికి మీది కాదు, నాది కూడా కాదు. ఈ సంపద దైవాంది. నేను కేవలం ఈ సంపదకు పర్యవేక్షకుని, కాపలావాణ్ణి మాత్రమే. ఈ సంపదను కేవలం నా సొంతానికి మాత్రమే ఖర్చు చేసుకునే అనుమతి నాకు లేదు. దైవం సృష్టించిన మిగిలిన వారికి కూడా దీనిలో భాగం ఉంది. ముఖ్యంగా పేదలకు, బాటసార్లకు, అవసరార్థులకు ఇందులో భాగం ఉంది అని చెప్పి తండ్రి పిల్లగాళ్ళకి చెప్తున్నాడు. అవి కూడా పక్షులకు కూడా ఉంది. ఇంకా ఇందులో భాగం పక్షులు తినాలి, అవి తిని అవి తిని వెళ్ళిపోతాయి. క్రిమికీటకాలకి భాగం ఉంది, ఎందుకంటే అవి కూడా దైవం సృష్టిలో భాగమే. ఆ తర్వాత మిగిలిందే మంది. ఆ విధంగానే మనిషి తన సంపదను పరిశుద్ధ పరిశుద్ధం చేసుకోగలడు, సౌభాగ్యాన్ని, సంపదలో వృద్ధి పొందగలడు. నేను ఈ విధంగా నా యవ్వనం నుంచి అనుసరిస్తున్నాను అనుసరిస్తూ వస్తున్నాను, మరణించే వరకు ఈ పద్ధతికి కట్టుబడి ఉంటాను అని కొడుకులకు చెప్పాడు. ఇప్పుడు నేను ముసలివాడిని అయిపోయాను, నా శరీరం వ్యాధులతో కృంగిపోయింది, నా ఇక నా చావు ఎంతో దూరంలో లేదు. కాబట్టి ఇదంతా మీ సొంతం చేసుకునే రోజున ఎంతో దూరం లేదు, సొంతం చేసుకునే రోజు.
నా మాదిరిగానే మీ సంపదను దైవ మార్గంలో ఖర్చు చేస్తే దైవం మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కానీ మీరు స్వార్థపరులైతే, సంపదను దైవ మార్గంలో ఖర్చు చేయకపోతే మీరు ఆయన అనుగ్రహాలను కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పి కూడా చెప్పాడు తండ్రి. చివరకు ఉత్త చేతులతో మిగులుతారు. కాబట్టి కుమారులారా, దైవం మనల్ని ఇలా ఉండాలని ఆదేశిస్తున్నాడు అని చెప్పాడు. ఈ సంభాషణ జరిగిన కొంతకాలానికి ఆ ముసలి వ్యక్తి మరణించాడు. ఆ తర్వాత తోటలో పండ్లు దించే సమయం వచ్చినప్పుడు బీదలు ఎప్పటిలా ఎప్పటి మాదిరిగానే వారు వచ్చి తమకు ఇవ్వడం జరుగుతుందని ఎదురు చూడసాగారు. కానీ ఇప్పుడు ఆ తోటకు యజమానులు కుమారులయ్యారు. వాళ్ళు బీదలకు తోటలో లభించే పండ్లలో ఏది ఇవ్వాలని వారు అనుకోవట్లేదు. బాటసార్లు తోటలో ప్రవేశించే అనుమతి లేదని చెప్పి చెప్పేశారు. ఇవ్వరాదని నిర్ణయించుకున్నారు. ఇక మూడో కుమారుడు తండ్రిని పోలిన వాడు. అతడు తన సోదరులతో, మీరు చెప్పే ఈ మాటలు దుర్మార్గంతో కూడుకున్నవి. దుర్మార్గం చెడును కొని తెస్తుంది. బేదలను కాదనడం ద్వారా మనం ప్రయోజనాలు పొందలేం. పైగా మనం స్వయంగా ఇబ్బందులకు గురి కావచ్చు. కాబట్టి దైవం ప్రసాదించిన సంపదలో ఎంతో కొంత పేదలకు ఇద్దామన్నాడు. ఇవ్వడం మంచిదని కూడా చెప్పాడు. కానీ సోదరులు ఆ మాటలకు కోపగించుకొని, నీకు సంబంధం లేని వ్యవహారంలో మాకు సలహాలు ఇవ్వద్దు, నాన్న బతికున్నప్పుడు చాలా సలహాలు తీసుకున్నాం అన్నారు. కానీ మూడో కుమారుడు తన పట్టు వదలలేదు. మనం దైవాన్ని ప్రార్థించి దేవుడి మార్గాన్ని అన్వేషిద్దాం. ప్రార్థన మనిషి చెడు నుండి కాపాడుతుంది మనిషిని అన్నాడు. కానీ సోదరులు అతని మాటను ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. మరుసటి రోజు తెల్లవారుజామున లేచి ఇక నైట్ పోయి చూసిచ్చారు. ఎర్రగాసిన తోట, జల్ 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 కాసింది తోట, బాగా ఎరగ్గాసింది ఎరగాసింది. వాళ్ళు అనుకుంటున్నారు, సంబరపడుతున్నారు, ఇక రేపే కోసేది, మనకి మస్తు లాభం వస్తుంది, మస్తు పంట వస్తుంది ఇంకా అని లెక్కలేసుకుంటున్నారు అన్నీ. ఇక పండ్లను దించే సమయం రానే వచ్చింది. వాళ్ళు పంచుకోవాలనుకున్నారు. అలాగే మరుసటి రోజు తెల్లవారుజామున తోటకు వెళ్ళారు. కానీ అక్కడ కనపడిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు. వారి తోట పరిస్థితి రాత్రి చూసిన దానికి పొద్దున్నేకి మారిపోయింది. అంతా నాశనం అయిపోయింది. అసలు గుర్తుపట్టడానికి వీలు లేకుండా మారిపోయింది. ఆ వార్త మూడో కుమారునికి తెలిసి, మీ దుర్గా దుర్మార్గపు ఆలోచన వల్లే ఏమైందో చూడండి అని వ్యాఖ్యానించాడు. ఇద్దరు సోదరులు తమ తప్పు తెలుసుకొని ఆ దైవాన్ని క్షమాభిక్ష కోరారు. మా దైవం పరిశుద్ధుడు, నిజంగానే మేము పాపాత్ములం. మన దైవం దీనికి బదులుగా దీనికంటే మెరుగైన తోటను ప్రసాదించడం అసంభవమేమి కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. జరిగిన విషయం ఏంటంటే, ఇదంతా దైవం వింటున్నాడు.
ఆయన వీళ్ళకి కనువిప్పు కలగటానికి ఒక పక్షుల గుంపును పంపాడు. పక్షుల గుంపును పంపిస్తే నైట్కు నైట్ వచ్చి పక్షులు మొత్తం తినేసి వెళ్ళిపోయినాయి. మొత్తం తినేసి ఇంకా వాటి ఇష్టం వచ్చినట్టు చేసి వెళ్ళిపోయినాయి. నైట్ ఏమో బాగుంది, పొద్దుగుకే సమయంలో వచ్చి చూసుకొని పోయారు. రాత్రికి రాత్రి పక్షులు తినేసి తెల్లారిపాటికి ఈడిపోయించి నాలుగు అయిపోయింది. వాళ్ళు అప్పుడు దైవాన్ని క్షమాభిక్ష కోరారు. మా తండ్రి గారు చెప్పిన మాటలు ఇది ఎంత ప్రవక్తల వంశావళిలో వస్తున్నటువంటి గొప్ప సూచనలు ఇవి. ఇది దివ్య ఖురాన్లో అరవై ఎనిమిదో అధ్యాయంలో పదిహేడు నుంచి ముప్పై మూడు వచనాల్లో ఈ క్లియర్గా వివరించడం జరిగింది. కాబట్టి పంట పండించటం మన చేతిలో లేదు, శ్రమ చేయటం వరకే మన చేతిలో ఉంది. ఒక ఒక రైతు తీసుకుపోయి వడ్లు వడ్లు కానీ ఏదైనా విత్తనాలు నారు పోసి ఆ నారు తీసి మళ్ళీ నాటేసి దానికి కొంత శ్రమ చేయగలుగుతాడు, మందు వేయగలుగుతాడు, పై మందు కొట్టగలుగుతాడు, కలుపు తీయగలుగుతాడు. కానీ దానికి పిలకలు వచ్చేలా చేయలేడు, దానికి ఒక విత్తనాన్ని అనేక విత్తనాలుగా ఒక కంకేసేలా చేయలేడు. అర్థమవుతుందా? దాన్ని ఆ మొక్కని పైకి ఎదిగేలా చేయలేడు. ఎదిగేలా చేసేది దైవమే. దీనికి చిన్న ఉదాహరణ, మాకు అంతకుముందు సంవత్సరం మొక్కజొన్న వేసినప్పుడు మా అంటే మా ఎదురుగా నా ఎదురుగా జరిగిన సంఘటన. ఫస్ట్ సంవత్సరం మొక్కజొన్న వేస్తే అది నలభై క్వింటాలు అయింది ఎకరం, నలభై ఐదు నలభై క్వింటాలు అయింది. నాలుగైదు మంది కట్టలు, ఐదారు మంది కట్టలు వేయటం జరిగింది. మరుసటి సంవత్సరం మావాడు ఏం చేసిండంటే, మా తమ్ముడు అన్నదమ్ములు పది కట్టల పైన వేసిండు, ఇంకా ఎక్కువ వస్తుందని. మరుసటి సంవత్సరం కూడా మొక్కజొన్న అయితే ఈ సంవత్సరం నలభై ఐదు అయింది, పోయినసారి ఇరవై ఐదు కూడా కాలేదు. పెట్టుబడి పెరిగిపోయింది, దిగుబడి తగ్గిపోయింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మన చేతిలో ఏమీ లేదు, మన చేతిలో శ్రమ చేయటం వరకే ఉంది. ఫలితం ఇవ్వటం, ఎన్ని బస్తాలు అవ్వాలనేది ఇవ్వటం దేవుడి చేతిలో మాత్రమే ఉంది. కాబట్టి ఆయన ఇచ్చిన దాంట్లో నుంచి పేదలకి ఎంతో కొంత దానం చేయటం అనేది శుభప్రదం. పేదల్ని కసురుకోవటం, పొద్దున్నే అడుక్కునే వాళ్ళు వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ యాడ నుంచి తగలబడ్డారయ్యా, ఇంకేం పర్లేదు మీకు అని వాళ్ళని కసురుకోకూడదు. ఈ మాట కూడా పూర్తి చేసుకుందాం. ఎవరయ్యా హక్కుదారులు అంటే కాళ్ళు చేతులు సమంగా ఉండి పనిచేయగలిగే శక్తి ఉన్నోళ్ళు అడుక్కోవటానికి అర్హులు కారు. వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, రోగాలతో ఉన్నవాళ్ళు, గుడ్డి వాళ్ళు, అవిటి వాళ్ళు, అర్థమవుతుందా? ఆ ప్రయాణంలో ఉండి సకలం కోల్పోయినటువంటి వాళ్ళు, ఒకవేళ ప్రయాణంలో ఉండి అన్నీ బాగున్నాయి, ప్రయాణంలో ఉండి ఆయన సొమ్ము ఏదో పోగొట్టుకున్నాడు అంటే ఆయన కూడా అర్హుడే. యవనంలో ఉన్న, ఇప్పుడు ఉదాహరణకి ట్రైన్లో ఆ సెల్లు పోయింది, పర్సు పోయింది, అన్నీ పోయినాయి, కానీ చూస్తే కుర్రోడు బాగానే ఉన్నాడు, మరి ఏ పని అక్కడ దొరకదు. అట్లాంటి వాళ్ళు యవనంలో ఉన్న అర్హులే దానం పొందటానికి, మనం కూడా ఇవ్వటానికి. కాబట్టి చూసుకొని దానం చేయమంటాడు. భగవద్గీతలో కూడా క్లియర్గా చెప్తాడు, మూడు రకాల దానం ఉంది: సాత్విక దానం, తామస దానం, మూడు మూడు రకాల దానం ఉంటుంది అనమాట. అసలు దానం, సాత్విక దానం, అసలు దానం. ఎవరు అర్హులో వాళ్ళకి వాళ్ళని తెలుసుకొని దానం చేయకపోతే నువ్వు దానం చేసి కూడా పాపాత్ముడు అయిపోతావు. మరి అర్హులకి దానం చేయకపోతే కూడా పాపాత్ముడు అయిపోతావు. కాబట్టి మానవ జీవితం చాలా బ్యాలెన్స్ చేసుకునేటటువంటి గొప్ప జీవితం. అందుకే మనకి బుద్ధి వివేకాలు ఇచ్చాడు. దేవుడి విషయమే కాదు, ప్రతి విషయం బ్యాలెన్స్ చేసుకోవాలి. నువ్వు పొలం దున్నేటప్పుడు కూడా గట్టి కాడికి పోయిన తర్వాత ఎట్లయితే గట్టి దున్నకుండా పక్కకు వస్తావో, ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. గట్టి అంటే హద్దు, ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. హద్దులు మేరొద్దు. అలాగని అసలే పని చేయను, ఈశ కాకంతా నాకెందుకు అసలే పని చేయను, అసలే దానం చేయను అంటాం కూడా తప్పే. కాబట్టి నువ్వు ఎంతైతే మంచిగా ఉంటావో అంత దేవుడు నీతో ఉంటాడు, అంత శుభం ఉంటుంది, అంత గొప్పగా నీ కీర్తి ప్రతిష్టలు, నీ యొక్క సిరి సంపదలు, నీ ఆయురారోగ్యాలు, నీ కుటుంబ ఆరో ఆయురారోగ్యాలు కాపాడబడతాయి, వృద్ధి చేయబడతాయి. అలాంటి అనుగ్రహాన్ని మన అల్లిపురం గ్రామస్తులందరికీ కూడా ప్రసాదించమని ఆ దైవంతో ఇంత శుభోదయాన్ని మనస్ఫూర్తిగా శరణు పెడుతూ ఆమేన్ తదాస్తు. జై హింద్.